సోమవారం ప్రపంచ ఫిజియోథెరపీ దినోత్సవాన్ని నంద్యాల ఫిజియోథెరపిస్టుల సంఘం కార్యాలయంలో కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు, నంద్యాల ఫిజియోథెరపిస్టుల సంఘం గౌరవ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ రవికృష్ణ మాట్లాడుతూ రోగుల చికిత్సలో పూర్తి స్థాయిలో వారు కోలుకోవడంలో ఫిజియోథెరపీ వైద్యులది కీలక పాత్ర అని అన్నారు. ప్రతి వైద్య విభాగంలో ఫిజియోథెరపీ సేవలు అవసరం ఉంటుందని అన్నారు.
ఈరోజు ప్రపంచ ఫిజియోథెరపీ వైద్యుల దినోత్సవం సెప్టెంబర్ 8వ తేదీ. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా ఫిజియోథెరపీ వైద్యుల సంఘం ఇక్కడ ఈ కార్యాలయంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఈ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. ప్రత్యేకించి 2021లో కేంద్ర ప్రభుత్వం అలైడ్ మెడికల్ ప్రొఫెషనల్స్ యాక్ట్ ప్రకారము ఫిజియోథెరపీని ప్రత్యేక వైద్య రంగంగా, ఫిజియోథెరపిస్టులను వైద్యులుగా గుర్తిస్తూ చట్టం తీసుకుని రావడం జరిగింది. గతంలో ఫిజియోథెరపీ అంటే కేవలం ఒక ఆర్థోపెడిక్ విభాగానికి చెందిన వాళ్ళే అనేటువంటి భావన ఉండేది. కానీ ఈరోజు ఫిజియోథెరపిస్టుల యొక్క పాత్ర ప్రతి వైద్య రంగంలో కూడా కీలకంగా ఉంది. అది గుండె శస్త్రచికిత్సలు కానీ, మరి ఏ శస్త్రచికిత్సలు జరిగినా, ప్రత్యేకించి ఐసీయూలో కూడా వెంటిలేటర్ మీద ఉన్నటువంటి రోగులకు కానీ, అన్ని విభాగాల్లో కూడా రోగులు చికిత్స తర్వాత, చికిత్సకు ముందు పూర్తి స్థాయిలో కోలుకోవడానికి ఫిజియోథెరపిస్టులు చాలా కీలకమైనటువంటి పాత్ర వహిస్తున్నారు. రానున్న కాలంలో ఫిజియోథెరపిస్టులు మరింత కీలకమైన పాత్ర వహించి పేషెంట్లు పూర్తి స్థాయిలో కోలుకోవడానికి వారి సేవలు మరింతగా అందించాలని కోరుకుంటూ, ప్రత్యేకించి నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి ఫిజియోథెరపిస్ట్ వైద్యులందరికీ కూడా ఈ సందర్భంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఇండియన్ ఫిజియోథెరపిస్ట్ అసోసియేషన్ కోశాధికారి డాక్టర్ జగదీశ్వర్ రెడ్డి, నంద్యాల జిల్లా ఫిజియోథెరపిస్ట్ సంఘం కన్వీనర్ డాక్టర్ రోహిణి విజయ్ మాట్లాడుతూ ఫిజియోథెరపిస్టులను Allied Health Care Professional Act 2021 ప్రకారం డాక్టర్లుగా గుర్తింపునిచ్చిందని తెలిపారు. ఆపరేషన్కి ముందు మరియు తరువాత కూడా ఫిజియోథెరపీ అవసరం అని, దీర్ఘకాలిక సమస్యలకు పరిష్కారం ఫిజియోథెరపీలో ఉందని తెలిపారు. అనంతరం నంద్యాల జిల్లాకు చెందిన డాక్టర్ కాటసాని శివబాలరెడ్డి ఇప్పటి వరకు 3 పుస్తకాలు, 10 అధ్యాయాలు, జాతీయ స్థాయి పుస్తకాలలో, 5 అంతర్జాతీయ జర్నల్స్లో పరిశోధన పత్రాలు వెలువరించారని, ఫిజియోథెరపీ రంగంతో పాటు psychology, social work, diet and nutrition మరియు హాస్పిటల్ హెల్త్ అడ్మినిస్ట్రేషన్ రంగాలలోనూ ఆయనకు ప్రత్యేక పరిజ్ఞానం ఉందని, ప్రస్తుతం సంస్కృతి యూనివర్సిటీలో PhD research స్కాలర్గా పనిచేస్తున్నారని తెలిపారు.
I wish all the physiotherapists of Nandyal district a very happy World Physiotherapy Day, and thank you for making this event successful like every year. And I thank Dr. Ravi Krishna sir garu for supporting us always and standing in front and guiding us. And I thank government of central government and the government of AP for recognizing physiotherapist and giving us doctorate and helping recognizing our field and guide and future also they will help us in doing more endeavors. Thank you one and all.
ఈవేళ మనము ప్రపంచ ఫిజియోథెరపీ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ప్రతి ఏటా సెప్టెంబర్ 8వ తారీఖున మనం ఈ ప్రత్యేకంగా ఆ ఫిజియోథెరపీ దినోత్సవాన్ని జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది చాలా రోజుల కాడి నుంచి. ఈ ఇయర్ థీమ్ వచ్చేసి is help the ageing, అంటే మనకు మలి వయస్సులో వచ్చే సమస్యలను ఫిజియోథెరపీ ద్వారా అధిగమించడం అనేది ఎలా ఉపయోగపడతారు. ఒక్కోసారి వాళ్ళు కింద పడిపోవడం కావచ్చు, ఏదన్నా వాళ్ళకు వచ్చే సమస్యలు కావచ్చు, దీన్ని ఎలా అధిగమించాలి అనే థీమ్తో మనం ఈ ఇయర్ వస్తున్నాము. Thank you.